Hi friends, Veerla Krishna 2 YouTube channel. చూసిరా ఫ్రెండ్స్, ఎండ ఒక్కసారి కొట్టింది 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 కొట్టింది, ఒక్కసారి చల్లబడ్డది. ఇంకా వ్యాపారం కమ్మంటే ఎడికనవుతుంది. రోడ్ల మీద కూర్చొని మజ్జిగ పెట్టుకొని అమ్ముకుంటూ కూర్చున్నా. పొద్దుగాల నుంచి ఎండ కొట్టింది కొట్టింది కొట్టింది. ఇప్పుడు టైం చూస్తే 3:15 అయింది. ఒక్కసారి చల్లబడ్డది. వ్యాపారం మొత్తం చల్లబడిపోయింది. ఇంక ఎడికని బతకాలి, ఎట్లా బతకాలి చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి, ఎట్లా బతకాలి? మా గరీబ్ వాళ్ళ పరిస్థితులు ఇట్లా ఉన్నాయి. ఇంకా ఆకలికి తట్టుకొని రోడ్ల మీద కూర్చొని ఇట్లా అమ్ముకుంటే కూర్చుంటే కూడా ఆ భగవంతుడు ఇంకా కరుణిస్తలేడు. వ్యాపారాలు లేక ఏం లేక ఏం అర్థమవుతలేదు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా, అందులో సబ్స్క్రైబర్స్ తక్కువ అయిపోయారు. ఛానల్ ఇంకా ముందుకు పోతలేదు. చాలా ఆశ పెట్టుకున్నా యూట్యూబ్ ఛానల్ మీద, యూట్యూబ్ ప్లే బటన్ వస్తుందేమో సంపాదిస్తా, ఎట్లా ఎట్టి పరిస్థితులు సంపాదిద్దాం సంపాదిద్దాం అని పెట్టుకున్నా, అది కూడా రాలేదు. రాలేదంటే సబ్స్క్రైబర్ లేరు. నాకేమో కంటెంట్ సరి దుక్కులు వీడియోలు చేద్దామంటే షార్ట్ వీడియోలు తీస్తుంటేమో యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ వేస్ట్, అన్ని ఫుల్ వీడియోలు చేయాలంటారు. ఏడికైనా ఫుల్ వీడియోలు చేయాలి, కంటెంట్ లేదు ఏం లేదు. ఏం మజ్జిగ సెంటర్ పెట్టుకున్నా. ఇంతకుముందు యూట్యూబ్లో చెప్పింది కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు లాస్ట్ టైం వీడియో చెప్పినా కదా మజ్జిగ పాయింట్ పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నే కూర్చున్నా, వ్యాపారం లేక ఇగో వాతావరణం ఒక్కసారి చల్లగా అయిపోయింది చూడండి. దందల్లో ఏం లేవు ఫ్రెండ్స్. మళ్ళీ చేస్తా కొన్ని నిమిషం, ఒక ఆయన వస్తుండు, కారు దిగండి ఇప్పుడే. గంట తర్వాత ఒక గిరాకు, అది 20 రూపాయల గిరాకు 40 రూపాయల గిరాకు తెలియదు. అన్న వాళ్ళు వచ్చి ఒక గ్లాస్ తాగిపోయారు ఫ్రెండ్స్. ఈశ్వర, నా షాప్ కూడా మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక్కడ ముందు చౌరాస్ ఉంది చూడండి, చుట్టూ ఎన్ని బండ్లు వస్తుంటే పోతుంటే కానీ ఒక్క గిరాకు ఉండదు. ఖాళీ వచ్చినప్పుడే వస్తుంది, రానప్పుడు ఇట్లా కూర్చోవాలి చెట్టు కింద, ఇగో చెట్టు కింద కూర్చోవాలి.
ఈ దుమ్ముల ధూళిల గాలి వస్తూనే ఉంటుంది, దుమ్ము ధూళి కాలు మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. ఇంకా చూస్తే రాళ్ళు మొత్తం గుట్టలు చూసారు కదా. కృష్ణ అంకుల్ బతుకు ఇట్లున్నది. నా మీద ఏ దేవునికి దయ వస్తలేదు. యూట్యూబ్ కానీ ప్లే బటన్ సంపాదించాలని ఎంతో ఆశ పెట్టుకున్నా, కానీ ఏదైతే లేదు. సబ్స్క్రైబర్స్ పెరుగుతలేరు, ఫుల్ వీడియోలకు యూజ్ వస్తలేవు, వాచ్ అవర్స్ పెరుగుతలేవు అని చెప్పేసి ఇట్లా మజ్జిగ సెంటర్ పెట్టుకొని కూర్చున్నాయి. వీడియోల మీద ఎంతో ఆశ పెట్టుకున్నా, కానీ ఫుల్ వీడియోలకు యూజ్ పెరగకపోయే వరకు జర మనసు బాధ అనిపించింది. అందుకే ఫుల్ వీడియోలకు చేద్దామని మనసు ఒప్పుతలేదు. ఎవరు నాకు సపోర్ట్ చేస్తలేరు ఫ్రెండ్స్, ఏం చేయాలి? అందుకే ఇట్లా మజ్జిగ సెంటర్ పెట్టుకొని కూర్చున్నా ఈ చెత్త కుండీలా ఈ గుట్టలల్లా రోడ్డు మీద. ఏం చేయాలి? మీరు సపోర్ట్ చేస్తే నేను ముందుకు వెళ్తా. ఇంకా ఇంకా నాకు ఎక్కువ కూడా మాట్లాడడానికి వస్తలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఏది ఎట్లా మాట్లాడాలో అర్థం కాదు, ఎవరేం అనుకోవద్దు. ఏంటంటే నాకు ఫుల్ వీడియోలకు సపోర్ట్ చేయండి ఖాళీ. నా వాచ్ అవర్స్ పెంచండి. వాచ్ అవర్స్ పెరుగుతలేదు. వాచ్ అవర్స్ పెడితే నాకు మానిటైజేషన్కి అవకాశం ఉంటుంది. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పిన, నాకేంటంటే ఇంకా 2 నెలల లోపల 2 నెలలు టైం ఉంది, 2 నెలల 10 రోజులు టైం ఉంది, అంటే 70 రోజులు టైం ఉంది. 70 రోజుల టైంలో నాకు 4000 వాచ్ అవర్స్, 4000 గంటలు వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోవాలి. నా వాచ్ అవర్స్ ఏమో 192 ఉంది, అంటే 3700 గంటలు ఈ 2 నెలలు అయిపోతాయి ఫ్రెండ్స్. అంతా మీ చేతుల్లో ఉంది. ఏం చేస్తాం, మన పరిస్థితి అట్లా ఉంది ఫ్రెండ్స్. నన్ను ముందుకు తీసుకెళ్ళేది ఇక్కడనే ఆపేసి మొత్తం మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని అలాగే ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఉంటాను. ఇట్లు మీ Veerla Krishna 2 YouTube channel, Krishna uncle. ఏం చేయాలి ఇక, నా నోటికి ఏదో వచ్చి అట్లా అయిపోతున్నా.